ఒకప్పుడు వడ్రంగిగా దినసరి కూలీ అందుకుని పొట్ట పోషించుకున్న ఒక వ్యక్తి ఆ తర్వాత భారతీయ సినీ పరిశ్రమలో ప్రవేశించాడు. తనదైన యూనిక్ స్టైల్తో నటుడిగా శిఖరం ఎత్తుకు ఎదిగారు. ఇప్పుడు భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందుతున్న నటులలో ఒకరిగా సత్తా చాటుతున్నారు. వయసు పెరిగే కొద్దీ ఆయనలో దూకుడు పెరుగుతోందే కాని తగ్గడం లేదు. జయాపజయాలతో సంబంధం లేకుండా వరుస చిత్రల్లో నటిస్తున్నాడు. నిజానికి అతడు వడ్రంగ వృత్తిలో ఉండగానే పని లేనప్పుడు రోజు వారీ కూలీకి వెళ్లాడు. తర్వాత బస్ కండక్టర్ అయ్యాడు. కండక్టర్గా ఉన్నప్పుడే అతడిలోంచి నటుడయ్యే లక్షణాలు బయటపడ్డాయి. అతడు ఎవరో ఈపాటికే అర్థమై ఉంటుంది. ఖచ్చితంగా అది అందరి అభిమాన కథానాయకుడు Superstar Rajinikanth. డిసెంబర్ 12, 1950న బెంగళూరులోని ఒక మరాఠీ కుటుంబంలో జన్మించిన రజనీ చిన్నప్పుడే తన తల్లిని కోల్పోయాడు. Rajinikanth అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. అతడి బాల్యం కడు పేదరికంలో గడిచింది. తల్లి చనిపోయాక ఇంటిని నడిపించే బాధ్యత అతడి భుజాలపై పడింది. ఇంటిని నడపడానికి Rajinikanth కూలీగా పనిచేశాడు. తరువాత బెంగళూరులో బస్ కండక్టర్గా చేరాడు. కానీ నటుడవ్వాలనేది అతని చిన్ననాటి కల. దానిని నెరవేర్చుకునేందుకు స్టేజీ డ్రామాలు ఆడాడు. కుటుంబం నుంచి ఎలాంటి సహకారం లేకపోయినా తన కల నెరవేర్చుకునేందుకు ప్రయత్నించాడు. ఆ సమయంలో తన స్నేహితుడు సాయం చేశాడు. ఒక వార్తా పత్రికా ప్రకటనలో నటశిక్షణ సంస్థ గురించి తెలుసుకుని అక్కడ నటనా కోర్సు చేరాడు. అంతకుముందే కన్నడ నాటకరంగంలో పాపులరయ్యాడు. స్టేజీ డ్రామాలతో పాపులరయ్యాడు. మహాభారతంలోని దుర్యోధనుడిగా అతడి నటనకు ప్రశంసలు దక్కాయి. ఆ తర్వాత Kollywood లో నటుడయ్యాడు. తమిళ సినీరంగంలో ప్రవేశించే ముందే తమిళం నేర్చుకున్నాడు. అపూర్వరారంగల్తో నటుడిగా Kollywood లో ఆరంగేట్రం చేశాడు. ఈ చిత్రంలో కమల్ హాసన్ ఓ కీలక పాత్రను పోషించారు. ఆ తర్వాత 5 దశాబ్దాల హిస్టరీలో రజనీ సాధించినది ఏమిటో ప్రజలందరికీ తెలుసు. తమిళం, తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ రంగాల్లో అతడు నటించాడు. 70+ ఏజ్లో రజనీ రాజకీయాల్లోకి రావాలనుకున్న ఆయన ఆరోగ్యం సహకరించని సంగతి తెలిసిందే. ప్రస్తుతం వరస సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. లోకేష్ కనగరాజ్తో కూలీ పూర్తయింది. తదుపరి జైలర్ 2లో నటించనున్నారని కథనాలొచ్చాయి.